V S three six nine T V news కి స్వాగతం.
V S three six nine T V.
News కి స్వాగతం. మీడియా మిత్రులతో C I press meet.
Tourist bus స్టాండ్లో మద్యం బాటిళ్లు పట్టుకున్న V S three six nine T V అధినేత వెంకట శివుడు.
V S three six nine నిఘా నేత్రాలకు దొరికిన మద్యం బాటిళ్ల గురించి ప్రెస్ మీట్ కార్యక్రమంలో సిఐ ప్రసాద్ రావు, ఎస్ఐ లక్ష్మణ్ రావు. తెలంగాణకు చెందిన మున్ననూరు రమావతి విద్య శ్రీశైల దేవస్థానం టూరిస్ట్ బస్టాండ్లో నూట ఇరవై ఒకటి సన్ హార్సెస్, నలభై ఐదు ఇంపీరియల్ బ్లూ మద్యం బాటిళ్లు దొరికాయి. శ్రీశైలం వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది.
నమస్కారం. శ్రీశైలం అనేది మహాపుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడ మద్యం కానీ, మాంసం కానీ, పొగ త్రాగడం కానీ అన్ని నిషేధించడమైనది. దానికి చట్టపరంగా కూడా అదేవిధంగా ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం కూడా నిషేధించడమైనది. కాబట్టి ఈ పుణ్యక్షేత్రంలో అసాంఘిక కార్యకలాపాలు ఎలాంటివి జరగకుండా చూడాలని చూస్తున్నాము. అదేవిధంగా మనకి తెలంగాణ బార్డర్ అవడం వల్ల అక్కడ మద్యాన్ని తక్కువ ధర కొనుక్కొని వచ్చి ఇక్కడ ఎక్కువ ధరకు పుణ్యక్షేత్రంలో అమ్ముకుంటున్నారు కాబట్టి అలాంటి పనులు చేయకూడదని చెప్పి అందరినీ హెచ్చరించడం జరిగింది. అలా ఎవరైనా పాల్పడిన వారిని కఠినంగా చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఎక్కడ ఎక్కడ పట్టుకున్నారు సార్ ఇది?
ఇది మన టోల్ గేట్ దగ్గర నంది సర్కిల్ పక్కన షెడ్స్.
మీకు సమాచారం ఏమైనా వచ్చిందా సార్?
సమాచారం మేరకు
ఎంత మద్యం పట్టుకున్నారు సార్?
నూట ఇరవై ఒకటి Sun Horses quarter bottles, forty five Imperial Blue quarter bottles, total one sixty six quarter bottle పట్టుకోవడం జరిగింది.
కేసు నమోదు.
ఐదు లీటర్లు సారాయి. కేసు నమోదు చేస్తున్నాము. ముద్దాయి పేరు వచ్చేసి రమావత్ విజయ్ అని చెప్పేసి నేటివ్ తెలంగాణ ఇది. ఆమెని రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది.
భద్రతను పెంచే అవకాశం ఉందా?
ప్రతి ఆదివారము అదేవిధంగా తనిఖీలు కూడా నిర్వహిస్తాము. ఇంకా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా మేము ఎస్ఐ గారు అంతా వాహనాలు తనిఖీ చేయడం జరుగుతుంది.
శ్రీశైలం వచ్చే భక్తులకు కానీ స్థానికులకు కానీ ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? ఇక్కడ పుణ్యక్షేత్రము ఎలాంటివి అసాంఘిక కార్యక్రమాలు చేపట్టకూడదు అనే విషయాల మీద ఏం సందేశం ఇవ్వాలి?
ఇప్పుడు ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకూడదని చెప్పేసి వాటిపైన కఠినంగా వ్యవహరించడానికి కఠినంగా వ్యవహరిస్తాము. ఓకే, ఇప్పుడు ఎవరైనా సరే సమాచారం ఇచ్చిన వెంటనే వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సమాచారం ఇచ్చిన వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. దీనిపైన కూడా వర్కౌట్ చేస్తాం.
సరే సార్, సరే సార్.